బాగానే పాట పాడుతూ డ్యాన్స్ చేస్తున్నా కానీ వెంగలేగు టైం అవుతుంది కదా.
ఎక్కడికి?
తినరా టిఫిన్ తినరా. హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మార్నింగ్ వ్లాగు. అంటే నేను మార్నింగ్ ఏం చేస్తానో ఈ వ్లాగ్లోనైతే చూపిస్తాను. సో మీరంతా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఇదైతే పిల్లల కోసం అయితే మార్నింగ్ అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను. సో టిఫిన్ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏ చట్నీ చేస్తున్నాను అంటే ఓన్లీ బొంబాయి చట్నీ మాత్రమే చేస్తున్నాను. బొంబాయి చట్నీ అనగానే గుర్తొచ్చే సినిమా ఒకటి అయితే ఉంది. అదేం సినిమా అనుకుంటున్నారా? మిడిల్ క్లాస్ మెలోడీస్. అంటే నాకు సినిమా నేమ్ కూడా సమయంగా పలకడం రావట్లేదు. సో ఆ సినిమాలోనైతే బొంబాయి చట్నీ చేసి అయితే ఫేమస్ అవుతారు. సో అలాగే నేను కూడా బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను టిఫిన్ తోటి. ఓన్లీ చట్నీ ఒకటే చేస్తున్నాను, ఇంకే చట్నీలు అయితే చెయ్యట్లేదు. పిల్లలు అయితే ఓన్లీ బొంబాయి చట్నీ మాత్రమే తింటారు. మా జోయల్ గడ అయితే కొబ్బరి చట్నీ కూడా తింటాడు కానీ సో ప్రజెంట్ అయితే కొబ్బరికాయ అయితే లేదు, అందుకని ఓన్లీ బొంబాయి చట్నీ మాత్రమే చేస్తున్నాను. సో దానికైతే ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే. చాలామంది అయితే వీడియోస్ ఎందుకు చేస్తావు, జాబ్ చేయొచ్చు కదా, వీడియో చేస్తే ఏమొస్తుంది, జాబ్ చేసుకుంటే మంచిది కదా అని అంటారు. పిల్లలు ఉన్నారు కదా, జాబ్ చేసుకుంటే మంచిది కదా అని అంటారు. కానీ మరి ఏం చేస్తాము, సో పిల్లలతో అయితే బయటికి వెళ్ళలేక వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం అందరూ సపోర్ట్ చేయండి గైస్. కొంతమంది అయితే నోరుంది కదని సింపుల్గా మాటలు అయితే అనేస్తారు. కానీ ఒక మాట అన్నామంటే ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో ఆ మాట అనే ముందు అయితే ఆలోచించాలి ప్రతి ఒక్కరూ. సో నాకు కూడా చాలామంది అయితే అంటారు, నేనైతే ఎంతో బాధపడతాను, మరి ఏం చేస్తాం కదా అని వదిలేస్తాను. నేను వంట చేస్తుంటే ఆ పక్క అయితే మా జోయిల్ గడు మా మిల్క్ అయితే నన్ను అయితే డిస్టర్బెన్స్ చేస్తున్నారు. అయినా సరే వాళ్ళు పక్కన మా మిల్కి డాన్స్ వేస్తుంది, ఏ స్టెప్పులు వేస్తుందో నాకు అర్థం అవ్వలేదు.
హలో గాయ్స్, నేను వచ్చేసా. మా మమ్మీ వంట చేస్తున్నారు,
ఒక్కొక్కసారి అయితే మా మిల్క్ అయితే వంట చేస్తాను మా అమ్మాయి అంటది, నేను ఎప్పుడు పెద్ద ఎదుగుతాను మా అమ్మాయి వంట చేస్తాను కదా పెద్ద ఎదిగితే అంటది. సో నాకైతే గొప్ప నవ్వు వస్తుంది ఆ మాటలకైతే. ఇదైతే శనగపిండి, అంటే బొంబాయి చట్నీ చేయడానికి అయితే అశోక్ అయితే శనగపిండి అయితే తెచ్చాడు. అంటే మేము ఎప్పుడు షాప్కి వెళ్ళి అయితే కొనుక్కుంటాము, ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోము. శనగపిండి అయితే బయట నుంచే తెచ్చుకుంటాము. పిల్లలకైతే ఇంట్లోనే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. బయట ఫుడ్ అయితే అంతగా ఎక్కువగా పెట్టను, ఎందుకంటే బయట అయితే ఇప్పుడు అప్పుడులాంటి రోజులు కాదు కదా, బయట అన్నీ కల్తీవే ఉంటున్నాయి కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసి అయితే పెట్టేస్తాను. సో ఒక పక్క అయితే అశోక్ అయితే టీ ప్రిపేర్ చేస్తున్నాను. సో నేనైతే ఓన్లీ ఒక గ్లాస్ పాలే తీసుకుంటాను, ఎక్కువ అయితే తీసుకుని, ఎందుకంటే అశోక్ ఒక్కడే తాగుతాడు కాబట్టి. సో అశోక్ మట్టుగా అంటే అశోక్కి సరిపోయినంతగా తీసుకుని అయితే నేనైతే టీ చేసేస్తాను అశోక్ కోసం అయితే.
సో ఇదైతే తాలింపు అయితే మరిగిపోయింది. నేనైతే బొంబాయి చట్నీలోనైతే గరం మసాలా కూడా వేస్తాను కొంచెము. అంటే గరం మసాలా వేస్తే కొంచెం బొంబాయి చట్నీ టేస్ట్గా వస్తుందని అయితే నాకైతే మా అక్క చెప్పింది. సో అప్పటి నుంచి అయితే నేనైతే గరం మసాలా వేస్తాను బొంబాయి చట్నీలోని. చూడండి చూడండి గైస్, బొంబాయి చట్నీ అయితే నేనైతే చేసేస్తున్నాను. అంటే నా స్టైల్లో నేను చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో నేనైతే ఇప్పుడు ముందు తాలింపు పెట్టేస్తాను. అన్నీ ఉల్లిపాయ టమోటా అన్నీ తీసుకుని అయితే తాలింపు పెట్టేస్తాను. సో తాలింపు వాటర్ మరిగిపోయాక అయితే అప్పుడైతే శనగపిండి కలుపుకొని అందులో తాలింపులోనైతే వేసేసుకుంటాను. Ashok టీ చేద్దామంటే టీ పొడి అయితే లేదు. సో బోర్న్విటా తీసుకుని అయితే నేనైతే ఓన్లీ కలిపేస్తున్నాను. టీ పొడి లేదు కాబట్టి బోర్న్విటా కలిపేస్తున్నాను పాలు వేసి అయితే, అంటే వేడివేడిగా తాగేస్తాడు కదా అని. బొమ్మ చట్నీ అయితే ఫైనల్గా అయితే అయిపోయింది. సో తర్వాత అయితే అట్లయితే వండాలి. నేనైతే అట్ల పిండి కూడా ఇంట్లోనే తయారు చేస్తాను. అంటే నాకు నేనే తయారు చేసుకుంటాను. బయట షాప్లలో కూడా రెడీమేడ్ పిండి అయితే అమ్ముతారు కానీ రెడీమేడ్ పిండి అయితే అంతగా నేను ఎప్పుడు కొనను. ఎప్పుడో ఒకసారి టైం లేనప్పుడు అయితే రెడీమేడ్ పిండి కొంటాను. కానీ ఎక్కువగా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఈ పిండి మొత్తం మాకైతే 3-4 డేస్ అలాగ వస్తుంది మొత్తం ఈ పిండి. ఇంట్లోనైతే నైట్ బియ్యం నానబెట్టేసి సో రుబ్బేసేస్తాను. అంటే మిక్సీలో వేస్తాను. మాకైతే గ్రైండర్ అయితే లేదు, ఎప్పుడు మిక్సీలోనే రుబ్బు చేస్తాను. ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి కూడా చేస్తాను కానీ ఈసారి అయితే మాత్రం ఓన్లీ అట్ల పిండి మాత్రమే చేశాను. ఇడ్లీ పిండి అయితే చేయలేదు. ఎందుకంటే ఇడ్లీ పిండి చేయాలంటే కొంచెం రిస్క్ ఎక్కువ. అంటే ఇడ్లీ నూక తేవాలి, మళ్ళీ అది నానబెట్టాలి, పిండాలి, చాలా కొంచెం రిస్క్లా అనిపిస్తుంది. సో అందుకని ఇడ్లీ పిండి చేయలేదు, ఓన్లీ అట్ల పిండి మాత్రమే చేశాను. ఇడ్లీ పిండి మళ్ళీ నెక్స్ట్ టైం చేయొచ్చు అని ఓన్లీ అట్ల పిండి మాత్రమే చేశాను. మా జోయిల గడికి మా మిల్కీకి అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను మార్నింగ్ మార్నింగ్ అయితే. అంటే ముందు పిల్లలు తినేస్తే తర్వాత మనం లేట్గా తిన్నా పర్లేదు కదని పిల్లలకే ముందు ఎర్లీ మార్నింగ్ అయితే 9 కల్లా పిల్లలకైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తాను నేనైతే. మాకైతే సింక్ లేదు, సో అక్కడే నేనైతే కొంచెం వాటర్ తోటి అయితే ఆ గిన్నె అయితే కడిగేసాను. అట్ల పిండి అయితే కలిపేస్తాను. అంటే కొంచెం సాల్ట్ అవన్నీ వేసి అయితే పిండి అయితే కలిపేస్తాను. అట్టు వేయడానికి అయితే పెనం అయితే పెట్టాను. సో అది మా పెనం, అంటే అది పాత పెనము, కొత్తది కాదు. అది ఎప్పటిదో ఒక 4 years 5 years అవుతుంది ఆ పెనం అయితే కొని. మా జోయల్ గడి కోసం అయితే గుడ్డు తీసుకున్నాను. అంటే వాడు ఎప్పుడు అట్టు వేసినా సరే అట్టు మీద అయితే గుడ్డు వేయమంటాడు. సో గుడ్డు అట్టు వేయమంటాడు వాడి కోసం అయితే. ఒక గుడ్డే ఉంది ఫ్రిడ్జ్లోనే. సో గుడ్డు అయితే తీసుకుని అయితే మొత్తం కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసి అయితే కలిపేస్తున్నాను. వాడేంటో తెలియదు ఈ మధ్య అయితే ప్లేన్ అట్టు వేస్తుంటే ప్లేన్ అట్టు అయితే తినట్లేదు, ఓన్లీ గుడ్డు కావాలంటున్నాడు. సో అందుకనే వాడి కోసం అయితే ప్రత్యేకించి అయితే గుడ్డు వేసి అయితే అట్టు వేయాలి. మరి ఏం చేస్తాం, పిల్లలు అడిగాక చెయ్యాలి కదా మరి. మా మిల్క్ కూడా అప్పుడప్పుడు ప్లేన్ అట్టు తింటుంది, మళ్ళీ గుడ్డు అట్టు కూడా తింటుంది. కానీ కొంచెం గుడ్డు తింటే మంచిది కదా, హెల్త్కి కూడా మంచిది, ప్రోటీన్స్ ఉంటాయి
అంటారు కదా రోజుకు ఒక గుడ్డు తినమని, సో గుడ్డు తింటే మంచిది.
మా జోయల్ కూడా ఏమో నేను అట్టు వేస్తుంటే పక్క నుంచి అయితే కారం పొడి ఉందా మమ్మీ అని అడుగుతున్నాడు. అంటే ఈ మధ్య వాడైతే చట్నీతో పాటు కారం పొడి కూడా తింటున్నాడు కొంచెం. అంటే ఎప్పుడు ఓన్లీ ఒక్క చట్నీయే తినేవాడు, ఎప్పుడు కొబ్బరి చట్నీ ఒక్కటే తినేవాడు. కారం పొడి కానీ వేరే చట్నీ ఏమి అసలు వేసుకునే తినేవాడు కాదు. ఇప్పుడైతే కారం పొడి అయితే అడుగుతున్నాడు కొంచెం. మొన్న ఒకసారి తిన్నాడు, అప్పటి నుంచి వాడికి టేస్ట్ అనిపించినట్టుంది కారం పొడి అయితే, అప్పటి నుంచి అయితే కారం పొడి అయితే తింటున్నాడు. సో నేనైతే పిల్లల కోసం అయితే అట్టు అయితే వేస్తాను. అట్టు మీద అయితే కొంచెం గుడ్డు కూడా వేస్తాను. ఇదైతే మా నూనె డొక్కు. అంటే నేనైతే స్టీల్ క్యాన్లో వేసాను నూనె అయితే. కొంతమంది అయితే బాటిల్స్లో వేసుకుంటారు కదా, సో నేనైతే స్టీల్ డబ్బా ఉంటుంది కదా, దాంట్లోనైతే నూనె అయితే వేస్తాను. ఎప్పుడూను చిన్న డొక్క పెడతాను, అంటే నూనె ఆ డొక్కుతో తీసుకొని వేసుకోవడానికి. బాటిల్ అనుకో ఎక్కువగా ఒలిగిపోతుందని బాటిల్స్ అయితే ఎప్పుడు వేయను. పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే అట్టు అయితే వేసేస్తున్నాను. ఒక్కొక్కసారి అట్లు బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదు. ఎందుకంటే పిండి అయితే ఒక 2 రోజులు అయితే పులిస్తేనే, అట్ల పిండి అనేది ఒక 2 డేస్ బాగా పులిస్తేనే అట్లయితే బాగా వస్తుంది. ఒక్కొక్కసారి అయితే నేను అప్పటికప్పుడు చేసి అట్టు వండితే మాత్రం అస్సలు అయితే బాగా రాదు. సో ఇదిగో పిల్లల కోసం అయితే గుడ్డు అయితే వేసి అయితే అట్టు చేసేస్తున్నాను. పక్క నుంచి అయితే మా మిల్క్ అయితే డాన్సులు వేస్తుంది, పాటలు పాడుకుంటూ డాన్సులు వేస్తుంది. నాకైతే గొప్ప నవ్వు వస్తుంది, ఎందుకంటే మా మిల్కీ చక్కగా చిలకలాగా మాట్లాడుతుంది, చిలకలాగా పలుకుతుంది, చిలకల మాటలు మాట్లాడుతుంది మా మిల్క్ అయితే. మమ్మీ అట్టు ఎప్పుడు వేస్తామని పక్క నుంచి అయితే బుర్ర తినేస్తుంది. సో అట్టు అయితే వ్యాంగ వేసేద్దాం అనుకుంటున్నాను, కానీ మరి కాలాలి కదా అట్టు అయితే. పిల్లల కోసం అయితే మా మామయ్య గారు అయితే స్నాక్స్ అయితే తెచ్చారు. అంటే అవి అయితే కొంచెం జీడిపప్పు అయితే తెచ్చారు. అదిగో పక్కన పెట్టారు మా మామయ్య గారు అయితే, బయటకు తీసి అయితే చూపిస్తున్నారు. మా జోయల్ గారు అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే వాడికి జీడిపప్పు అంటే గొప్ప ఇష్టము. అంటే వాడు కొంచెం నీరసంగా ఉంటాడని అయితే జీడిపప్పు అయితే తెస్తారు.
అంత వేడిగా ఉంది దీనికి బాబోయ్. దీనికి చిన్నది 500 అంతది ఎయిర్ ఫ్యాన్. ఆ ఎయిర్ ఫ్యాన్ ఒకటి కొనియాలి, ఇక్కడ కొనేయాలి అక్కడ కొనాలి, కొంటాను ఉండు. చిన్న ఫ్యాను ఇంకా కిటికీ పెట్టి అది తీసేసి, లేకపోతే అక్కడ చిన్న ఓలేం చేసి అలా సారు చెప్పేసి ఆ వీటని లాగే.
మా మామయ్య గారు అయితే పక్క నుంచి అయితే హీట్ ఫ్యాన్ పెట్టుకుంటే బాగుండు కదా అని అంటున్నారు. అంటే వంట చేసుకున్నప్పుడు ఆవిరి బయటకు వెళ్ళిపోద్ది కదా, చాలా వేడిగా ఉన్నది కదా అని అయితే అంటున్నారు. అంటే ఇదైతే రేక్ షెడ్డు, రేకిల్లు మేమైతే రెంట్కు ఉంటాము. ఇంకోటి ఏంటంటే కూలింగ్ సున్నం రాస్తే బాగుంటుంది, ఇంకా కూల్గా ఉంటుంది కదా అని అంటున్నారు. సో అంటే అద్దింట్లలో మనం అలా చేసుకుని ఉండలేము కదా. ఇప్పుడు మన సొంత ఇల్లులాగా మనము అద్దింట్లోనే చేసుకుని అయితే ఉండలేము కదా, ఎందుకంటే ఇంటి ఓనర్స్ అయితే కొంతమంది ఒప్పుకోరు.
ఒక గుడ్డట్టు ఒక నార్మల్ అట్టు వేసి తినండి.
కాదు, అట్టు పైన గుడ్డేసావు, మామూలు అట్టేసావు.
అంటే నీకు ఒక గుడ్డట్టు ఒక నార్మల్ అట్టు వేసాను మిల్కీ, అన్నయ్యకి ఒక గుడ్డట్టు ఒక నార్మల్ అట్టు వేసాను. అంటే ఒక గుడ్డే ఉంది, అందుకే సగం సగం పంచాను.
అంటే నా చెప్తా కదా, పుట్టినరోజుకి స్కూల్కి వెళ్ళి పంచుతాం కదా, అది వచ్చింది కదా.
పంచడం అంటే అలాగా. ఒబ్బో, పిల్లలైతే టిఫిన్ అయితే తినేస్తున్నారు. ఓకేనా మిల్కీ? ఓకే బాయ్ చెప్పేద్దామా?
బాయ్ బాయ్ గైస్, మీకు చెప్పాలి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు బాగుంటే లైక్ చేయండి, మర్చిపోకండి. Please bye bye.